Welcome to T V twenty four news. Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెంలోని చెన్నూరు రోడ్డులో ట్రాఫిక్ సమస్య గురించి ఆటోల వారు ప్లాట్ఫామ్పై ఫ్రూట్స్, ఇతర వస్తువులు అమ్ముకునే వారిని కలిసి మాట్లాడిన కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ఈ సందర్భంగా ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ, ఆటోలు ఒక ఆటో తరువాత మరొక ఆటో వచ్చే విధంగా, ట్రాఫిక్కు అంతరాయం లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా బుచ్చి ఎస్ఐకి సూచించారు. అలానే కూరగాయల మార్కెట్లో నిర్మాణ పనులు జరుగుతున్నందున ప్లాట్ఫామ్పై ఫ్రూట్స్, ఇతర వస్తువులు అమ్ముకునేవారు ట్రాఫిక్కి అంతరాయం లేకుండా దుకాణాలను కొంచెం లోపలి వైపుకు పెట్టుకొని అమ్ముకోవాల్సిందిగా తెలిపారు. ఈ కార్యక్రమంలో బుచ్చి మండల టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అధికారులు, చిరు వ్యాపారులు, ఆటో కార్మికులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తల కోసం మన టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్ ఛానల్కు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సరికొత్త ఎక్స్క్లూజివ్ వార్తలతో టీవీ ట్వంటీ ఫోర్ న్యూస్.
ముందరికి రాకుండా SI గారు ఎస్ఐ గారు ఉన్నారా?
Seven to nine thirty అమ్మా, ఇది చాలా ప్రాబ్లమాటిక్ అవుతుంది. ఇది ఇదంతా స్కూల్ పిల్లలు పోయే టైము ఎంత కూడా భయంకరంగా ఆటోలు ఉన్నాయమ్మా అక్కడ.
ఎస్ఐ గారు, మీరు ఎక్కడైతే ట్రాఫిక్ ప్రాబ్లం అని ట్రాఫిక్ ప్రాబ్లం అని మనం చెప్పామో అక్కడ షిఫ్ట్ సిస్టంలో కానిస్టేబుల్స్ పొద్దున సెవెన్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు కంపల్సరీగా అక్కడ ఎంతమంది కరెక్ట్గా లేకపోతే నాకు చెప్పండి, నేను ఎస్పీ గారితో మాట్లాడి మీకు ఎక్స్ట్రా ఇప్పిస్తాను అంతే. ఎందుకంటే అక్కడ ఇవన్నీ ఉన్నాయి, అక్కడ చాలా ఉన్నాయి. లేడీస్ని చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవన్నీ కంప్లైంట్స్ నాకు ఆల్రెడీ వచ్చాయి. అవన్నీ లేకుండా ఉండాలంటే వీళ్ళు ముందుకు రాకూడదు, అవి జరగకూడదు. ఆటోలు గిరిజా థియేటర్ దగ్గర పెట్టుకొని ఒక్కొక్క ఆటో ఫిల్ చేసుకొని అక్కడ ఒక వాళ్ళు మానిటర్ చేసుకొని మనిషిని అది అయిపోతే ఇంకొక
Seven morning seven to nine.
కాన్స్టిట్యున్సీలో ఎక్కడెక్కడ గర్ల్స్ హై స్కూల్స్ ఉన్నాయో స్కూల్ ఎంటర్ అయ్యేటప్పుడు, స్కూల్ వదిలేటప్పుడు నేను మిగతా వాళ్ళకి కూడా చెప్తాను, అక్కడ కానిస్టేబుల్స్ని పెట్టండి. వెరీ పర్టికులర్ లేడీ కానిస్టేబుల్, సరేనా? లేడీ కానిస్టేబుల్స్ని అక్కడ పెట్టండి.
High school కాడమ్మా, స్కూల్ వదిలే టైంకి స్కూల్.
ట్రాఫిక్ సమస్య వల్ల ఈరోజు ఇక్కడ అందరూ సమావేశం అవడం జరిగింది. కౌన్సిలర్లు, చైర్మన్ గారు, అదేవిధంగా నాయకులు, అక్కడ ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అందరికీ కూడా ఇప్పుడే దేనివల్ల ఈ ట్రాఫిక్ సమస్య అనేది అందరం కలిసి పరిష్కరించాలని చెప్పి ఇప్పుడే మాట్లాడుకోవడం జరిగింది. వాళ్ళందరినీ కూడా రోడ్డు ప్లాట్ఫామ్ యువతలకి రాకుండా వెనకాల పెట్టుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మనము మార్కెట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ మార్కెట్లోకి వెళ్ళిపోవాలని కూడా చెప్పడం జరిగింది. అక్కడ ఉన్న ఆటో కార్మికులకి అందరికీ కూడా గిరిజా థియేటర్ దగ్గర అతి త్వరలో రెండు మూడు రోజుల్లోనే అక్కడ ప్లేస్ ఏర్పాటు చేయడం జరుగుద్ది. ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క ఆటో వచ్చి ఇక్కడ ఫిల్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో ఆటో వచ్చే సిస్టంలో పెట్టబోతున్నాము. అదేవిధంగా అక్కడ ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా పోలీస్ శాఖకు సంబంధించి ఆల్రెడీ ఈరోజు ఎస్పీ గారితో, డిఎస్పీ గారితో, సిఐ గారితో మాట్లాడి నిత్యము అక్కడ కానిస్టేబుల్స్ అందుబాటులో ఉండేటట్టు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి మార్కెట్ కంప్లీట్ అయ్యేదాకా, బుచ్చిరెడ్డిపాలెం కొత్త మార్కెట్ ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నాం, అది కంప్లీట్ అయ్యేదాకా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ లిమిట్స్ లో వాళ్ళు వెనకాలం పెట్టుకోవాలని చెప్పి బండ్లు ఎవరు కూడా వ్యాపారస్తులు వీళ్ళందరూ రోజువారీ ఆ బండ్లలో ఫ్రూట్స్ అమ్ముకో పండ్లు అమ్ముకొని జీవనం సాగిస్తున్నారు. కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదని చెప్పి వాళ్ళకి ఏ రకంగా అయితే మేలు జరగాలో అదే విధంగా మనం ట్రాఫిక్ సమస్య కూడా మనం ఇంకో వైపు ఆలోచించాలి. కాబట్టి వాళ్ళని కొంచెం వెనకాలకి జరుపు పెట్టుకోమని చెప్పి మార్కెట్ కంప్లీట్ అయినాక ప్రతి ఒక్కరూ మార్కెట్లోకి పోవాలని చెప్పి అందరికీ తెలియజేయడం అయింది. వాళ్ళందరూ కూడా దానికి సమ్మతించారు. రాబోయే రోజుల్లో ట్రాఫిక్ సమస్య లేకుండా బుచ్చిరెడ్డిపాలెం చెన్నూరు రోడ్లో ఏవైతే చర్యలు తీసుకుంటామో అవన్నీ కూడా తీసుకుంటాము.